కాంగ్రెస్ MP కొండా విశ్వేశ్వరరెడ్డిపై టీఆర్ఎస్ నాయకులు నరేష్ మహారాజ్ తన స్థాయిని మరచి విమర్శించడం తగదని కాంగ్రెస్ నేతలు గురువారం మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ MP కొండా విశ్వేశ్వరరెడ్డి రాజకీయం చేసేందుకు రాలేదని, ప్రజలకు సేవ చేసేందుకు వచ్చారని అన్నారు. టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రజలకు ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నానని కాంగ్రెస్కు వచ్చినట్లుగా తెలిపారు. జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగులకు ఉపాధి కల్పించామని అన్నారు. ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గెలుపును జీర్ణించుకోలేకనే ఆయనపై విమర్శలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడడం మంచిదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు నర్సింహులు, శ్రీనివాస్, రజాక్, సలీం, వెంకటేష్ చారి, సంతోష్ గౌడ్, నర్సింహులు తదితరులు ఉన్నారు.
నువ్వు ఒక పెద్ద పచ్చి చెరువు చోర్. నువ్వు ఉద్యోగాల గురించి మాట్లాడేది ఏమి? 200 కుటుంబాలకు నాశనం చేసిన వ్యక్తి నువ్వు, ఈ రోహిత్ రెడ్డి కలిసి నాశనం పట్టించింది. మీరు ఉద్యోగాలని ఎన్ని క్యాంపులు పెట్టినరా? ఇప్పుడు క్యాంపులు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. 5 ఏళ్ళు ఎందుకు పెట్టలే క్యాంపులు? ఎందుకంటే మీకు ప్రజలు అవసరం లేదు, మీకు అధికారము హోదానే కావాలి. ఈ రోహిత్ రెడ్డి రమేష్ సాబ్ బిచ్చంతో గెలిచిన ఎమ్మెల్యే, జాక్పాట్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఇప్పుడు ఖాళీ సింపతి చూపించుకునేకి ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు. ఇవన్నీ ప్లానింగ్ మాకు తెలిసి ఎవరెవరు కలిసి చేస్తున్నారు. ఇవన్నీ జూటా ప్లాన్లలో గెలిచేటోళ్ళు మీరు. ఈసారి మీకు గెలిచే ప్రసక్తే లేదు. ఈ ఎంపీ కొండ విషం కొండకి వాపస్ మేము అమెరికా పంపిస్తామని చెప్తున్నాను. టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తున్నది. మహేందర్ రెడ్డి అన్న ఉంటాడు, మహేందర్ రెడ్డి అన్న గెలిపిస్తాడు. మేమందరం మహేందర్ రెడ్డి అన్నకు సహకరించి టీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తామని ఈ ప్రెస్ మీడియా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కొండా విశ్వేశ్వరెడ్డి పైన ఏదైతే నరేష్ మహారాజ్ గారు అబద్ధం మాట్లాడిండు కొండా విశ్వేశ్వరెడ్డి గారి పైన, ఎంపీ గారి పైన, ఆయనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు అర్హతనే లేదు. పూటకు ఒక పార్టీ మార్చిన వాళ్ళు ఎవరి గురించి విమర్శలు చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, దానికి ఆలోచన చేసి చేయాలి. జాబ్ మేళా అయితే ఒకటి, జాబ్ మేళా లేకుంటే దేని గురించి మాట్లాడాలి? జాబ్ మేళా లేకుంటే కమిషన్ గురించి మాట్లాడాలన్నా, లేకుంటే మీ లెక్క దానికి ప్యాకేజ్ మాట్లాడాలి? దానికి మీరు పబ్లిక్లో మీరు అనుకుంటారు మీ మాట చెప్తే పబ్లిక్ నమ్ముతారని. పబ్లిక్ అన్నీ చూస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి మీకు చూస్తున్నారు. ఒక్కసారి అయినా కనీసం మీ కానీ మీరు కానీ ఒక 10 సంవత్సరాల్లో ఒక్క జాబ్ మేళా కూడా పెట్టలేదు.
ఆ జాబ్ మేళ ప్రాణహిత చేవెళ్ల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే ప్రాణహిత తాగే నీళ్ళ గురించి, పబ్లిక్ ఇబ్బంది పడే దాని గురించి మేము మాట్లాడుతున్నాం. మీరు మాట్లాడేది ఏమంటే కళ్ళు గురించి మాట్లాడాలా? దానికి నోరు అదుపులో తీసుకొని మాట్లాడాలి. పెద్ద మనిషి ఏదైతే సాక్రిఫైస్ చేస్తున్నారో పార్లమెంట్లో ఎన్నిసార్లు బెస్ట్ పార్లమెంటరీ అవార్డు అంటే ఊకేమి ఇయ్యలేరు. బీజేపీ గవర్నమెంట్ ఉన్నా బెస్ట్ పార్లమెంటరీ అవార్డు వచ్చింది. ఎందుకు వచ్చింది? దాని గురించి ఫస్ట్ ఆలోచన చేసుకొని మాట్లాడాలి. తెచ్చి చూపిస్తాం, వాళ్ళ అడ్రస్తో సహా పోయి చూసుకోండి, వెరిఫై చేసుకోండి. మీరేం చేసిండ్రని కనీసం దాని బహిరంగ పబ్లిక్లో ఫలానా ఫలానా జాబ్ ఇప్పించినాం, ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో ఇప్పించినాం, ఇది ఇప్పించినామని మీరు చూపించండి. ఏడన్నా ఒక పబ్లిక్ కన్నా ఒక పర్సన్ కన్నా చూపిస్తే దానికి అప్పుడు తెలిసిపోతుంది ఎవరు ఇప్పించిండ్రో ఎవరు లేదని చెప్పి. ఊకే మాట్లాడితే నడవది. ఇప్పుడైతే చేవెళ్ల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చిందంటే మీ దుకాణం తెరిచినట్లు అయింది. అది లేదు. వాళ్ళందరు పబ్లిక్ జనాలు మొత్తం ఆలోచన చేసే ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎట్లా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్లో తీసుకురావాలి, ఆల్ ఎంపీస్కి గెలిపించుకొని రావాలనే ఉద్దేశంతోనే ఉన్నారు.
डिफीटेड एमएलए जो तेलुगुदेशम पार्टी से ठहरे थे, आज उनके कमेंट्स आए हुए हैं। उन्होंने पहले कांग्रेस में थे, उसके बाद टीडीपी में गए, फिर कांग्रेस में आए, फिर खाली ये कपड़े बदलना वो कपड़े बदलना इसमें लगे हुए। ऐसे आदमी का प्रेस मीट देना या हमारे कोंडेश्वर विश्वेश्वर रेड्डी के ऊपर कुछ बोलना, इनकी वो हैसियत नहीं है। इन्हों पॉलिटिकल कैरियर पूरा इनका ख़त्म हो चुका है। बैठे जगह बैठे के मूड में कुछ तो भी बोल देना, कुछ तो भी ये करना। कोंडा विश्वेश्वर रेड्डी साहब एक ऐसी शख्सियत है, जैसे हमारे दोस्त इरफान बोले, पार्लियामेंट्री अवार्ड मिलना not a joke. वैसा कैंडिडेट टीआरएस गवर्नमेंट रूलिंग में रहने के बावजूद छोड़ के कांग्रेस में आना, तो ये क्या मतलब होता है। तो उन्होंने तकरीबन हर पूरे कॉन्स्टिट्यूंसी को डेवलपमेंट करने की कोशिश करें। उनकी कोशिश को यहाँ के मिनिस्टर, एक्स मिनिस्टर साहब बहुत रोके, वो वजह से तांडूर को इंसाफ नहीं मिला, वो मिला नहीं मिला बोल के आज उन्होंने टीआरएस गवर्नमेंट छोड़ के कांग्रेस में आए। ऐसी शख्सियत को बोलना मैं तो समझता हूँ बहुत शर्मनाक बात है ये, क्योंकि उनके बारे में सोचना तो वो लेवल आपका नहीं है बोलने का उनको। और आगे चल के ये शख्सियत जब कांग्रेस में आई है तो कांग्रेस के लोग भी इनको बराबर वो मुकाम दिए हैं और उनको बराबर ये चेवेड़ा सीट से बराबर ये जिता के रहेंगे।
నిన్న పైలట్ నరేష్ మహారాజ్ గారు ఏదైతే మా MP కొండా విశ్వేశ్వరెడ్డి గారి పైన ఏవైతే అసత్య ప్రచారాలు చేసిరో మొత్తానికి కూడా అబద్ధం అని చెప్పి తెలియజేస్తూ, మేము నరేష్ మహారాజ్ గారికి సూటి ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాము. విశ్వసనీయతను కోల్పోయిందని చెప్తున్నారు. ఏమిట్లా విశ్వసనీయతను కోల్పోయారు? మీ దగ్గర ఏమైనా విశ్వసనీయత ఉందా? మీ దగ్గర ప్రజలు మిమ్మల్ని ఎన్నిసార్లు తిరస్కరించారు? 3 సార్లు మీకు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లోపల తిరస్కరించారు. ఒకసారి తెలంగాణలో నువ్వు టీడీపీ పార్టీ నుంచి, కర్ణాటకలో 2 సార్లు నేను తిరస్కరించిన తర్వాత ఇట్లాంటి అవాకులు చవాకులు మాట్లాడడం సరికాదు. మీరు అంటున్నారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గతంలో ఎప్పుడు కూడా రాలేరని చెప్పి, అది 100% తప్పు. ఇదే మాజీ మంత్రి మహేందర్ రెడ్డి గారు ఆయనకి ఎన్ని విధాలా కూడా భయపెట్టి రౌడీజం చేస్తే కూడా ఆయన ఎప్పుడు కూడా భయపడకుండా తాండూరు ప్రజల ప్రాంత ప్రజల కొరకు ఇక్కడికి వచ్చిండు. ఈ మన కందిపప్పు గురించి పార్లమెంట్లో మాట్లాడిండు, కాలుష్యం గురించి మాట్లాడిండు, నాపరాతి జీఎస్టీ గురించి మాట్లాడిండు. ఆయన ఎన్నడూ కూడా భయపడింది లేదు. ప్రజల్లో ఉన్నాడు, అప్పుడు ప్రజల్లో ఉన్నారు, ఇప్పుడు కూడా ప్రజల్లోనే ఉన్నారు. మీరు ఎందుకు ఆ విధంగా మీకు అనిపిస్తుందో మాకు అర్థం లేదు. మొన్నటిదాకా 3 నెలల కింది వరకు కూడా మంత్రి మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డిని ఇష్టానుసారంగా తిట్టిన మీరు ఈరోజు మంత్రి మహేందర్ రెడ్డి ఆయన దృష్టిలో పడడానికే ఈ ప్రయత్నం చేస్తున్నారు. మీరు మొన్న జరిగిన మీటింగ్లో కూడా మీకు ఇన్విటేషన్ లేదు మహారాజులకు ఎవరికి కూడా. ఇప్పుడు ఆయన దృష్టి మీ పైన పడడానికే ఇట్లాంటి చిల్లర రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నారు. ఆయన దృష్టిలో పడితే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, పక్కన కూర్చోట్టుకోవాలి, అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి అని చెప్పి చిన్న చిన్న ఆశలు మీకు ఉండొచ్చు. ఒకవేళ మీరు నిజమైన ప్రజల మనిషి అయి ప్రజల మెప్పు పొందిన నాయకులై ఉంటే మొన్న జరిగిన చేవెళ్ల సభలో మహారాజులకు ఇన్విటేషన్ లేదు టీఆర్ఎస్ పార్టీ నుంచి. మీరు ఆ భయంలో వచ్చారు. ఇప్పుడు మమ్మల్ని మొత్తం కూడా మహేందర్ రెడ్డి దూరం పెట్టేసిన అని చెప్పి ఒక భయంలోకి వచ్చి ఏదో ఒక వార్తని మేము మళ్ళీ హైలైట్ కావాలని చెప్పి మీ ఆశ ఉండొచ్చు, అది తగదు. ఎందుకంటే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఆల్రెడీ కొండా మాధవరెడ్డి ట్రస్ట్ నుంచి ఎన్నో ఉద్యోగాలు ఇప్పించిన సందర్భాలు ఉన్నాయి, మీకు అవి తెలియవు మీకు. తర్వాత తెలంగాణ ఫౌండేషన్ తరఫు నుంచి కూడా చాలా జాబులు ఇప్పించడం జరిగింది, అవి కూడా మీకు తెలియవు. మీకు ఎందుకు తెలియవు అంటే సమాజం ప్రపంచం లేచి సగం పనులు చేసుకున్నాక మీరు నిద్రలేస్తారు కాబట్టి మీకు ఇవన్నీ తెలియవు. మీరు ఏదో మీకు నలుగురు వచ్చి చెప్పారు అదే నిజం అనుకొని మీరు మాట్లాడుతున్నారు, అది మీది చాలా పెద్ద తప్పు. మళ్ళీ మళ్ళీ మీరు అంటున్నారు మేము చందు మహారాజ్ వారసులం, మాణిక్రావు వారసులం. వాస్తవంగా నిజమైన చందు మహారాజ్ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా కాంగ్రెస్ పార్టీ అట్లనే ఉన్నారు. మీరు తిరగని పార్టీ లేదు, చేయని పని లేదు. ఇట్లాంటి మీరు ఎప్పుడు కూడా చందు మహారాజ్ వారసులు కాదు, నిజమైన చందు మహారాజ్ వారసులం మేమే. ఇంకో మాట అంటున్నారు మళ్ళీ మళ్ళీ మీరు జాక్పాట్ ఎమ్మెల్యే, జాక్పాట్ ఎమ్మెల్యే అని చెప్పి. ఎందుకు జాక్పాట్ ఎమ్మెల్యే అవుతాడండి? 2009 సంవత్సరం నుంచి 24 ఆయన రోహిత్ రెడ్డి గారి వయసు 24 సంవత్సరం నుంచి తిప్పలు ఆడుకుంటూ ప్రజల మధ్యలో ఉండి ఎదుర్కొని ప్రజల మధ్యలో ఉండి ఇవాళ టికెట్ సాధించుకొని గెలిచిండు. ఆయన ఎప్పుడు కూడా జాక్పాట్ ఎమ్మెల్యే కాబట్టి ఒక అంకిత భావంతో ప్రజల మధ్యలో ఉండి ప్రజల మధ్యలో కలిసిమెలిసి తిరిగిండు కాబట్టి ఈరోజు ఆయనకు మంత్రిని కాదనుకొని కూడా ఒక యువకుని ఎమ్మెల్యేగా గెలిపించారు. అట్లాంటి ఎమ్మెల్యే గారి పైన మీరు జాక్పాట్ ఎమ్మెల్యే అంటారు. ఈ పద్ధతి మార్చుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
నరేష్ మహారాజ్ మా పార్టీ ఎంపీ గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి పైన, ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు అందరం కూడా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు నరేష్ మహారాజ్ గారికి సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఇన్నేళ్ల చరిత్రలో తాండూరు అభివృద్ధి పైన కానీ తాండూరు ప్రజల అభివృద్ధి పైన కానీ మీరు ఏనాడైనా ఆలోచించిరా? తెలంగాణ ఉద్యమంలో ఏనాడైనా పాల్గొన్నారా? ఏమాత్రం ప్రజల పట్ల కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల పట్ల చిత్తశుద్ధి లేకుండా మిమ్మల్ని నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను నట్టేటి ముంచి వెళ్ళిన నమ్మక ద్రోహులు మీరు. కాంగ్రెస్ పార్టీ వల్ల ఎంతో లబ్ధి పొందిన నాయకులు మీరు. మరి చందు మహారాజ్ గారి పేరు, మాణిక్రావు గారి పేరు చెప్పుకొని ఈ రోజుకి తాండూరు ప్రాంతంలో తిరుగుతున్న మీరు వాళ్ళ ఆత్మ క్షోభించే విధంగా, వాళ్ళు బాధపడే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తూట్లు పొడిచి మరి కాంగ్రెస్ పార్టీకి తాండూరు ప్రాంతంలో బద్ధశత్రువైన మహేందర్ రెడ్డితో చేతులు కలిపి తాండూరు ప్రజల మనసులందరినీ కూడా కలిసివేసినటువంటి ద్రోహులు మీరు. అలాంటి వ్యక్తులు మీరు మరి తాండూరు చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పట్ల పార్లమెంట్లో ఎన్నోసార్లు కొట్లాడిన వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, మలిదశ ఉద్యమంలో కానివ్వండి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి కుటుంబం యొక్క పాత్ర చాలా పెద్ద పాత్ర. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన కొండా విశ్వేశ్వరరెడ్డికైనా వారిపైన మాట్లాడడానికి మీకు కనీస అర్హత లేదు. ఇప్పటికీ ఏ పార్టీ తిరిగిరో మీకే తెలియదు. ఏ ఎలక్షన్లో ఏ పార్టీ నుండి పోటీ చేస్తారో, ఏ ఎలక్షన్లో ఏ పార్టీ జెండా పట్టుకుని ప్రజల్లోకి వెళ్తారో కనీసం మీకు మాత్రమే తెలియదు. అలాంటి మీరు వచ్చి ఎంపీ గారి పైన, ఎమ్మెల్యే గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి నరేష్ మహారాజ్ గారు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో మీరు గ్రామాల్లోకి వస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ఎంబడి వారికి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మా ప్రియతమ నేత MP కొండా విశ్వేశ్వరరెడ్డి గారి పైన మరి ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి పైన లేనిపోని అపాండాలు ప్రెస్ మీట్ ద్వారా పెట్టి వాళ్ళని విమర్శించడం జరిగింది. దానికి కౌంటర్గా పట్టణ కాంగ్రెస్ కమిటీ తరఫున ఈ యొక్క కొండ విశ్వేశ్వరరెడ్డి అంటే ఈ వ్యక్తి ఏంటి, కొండ విశ్వేశ్వరరెడ్డి రాజకీయాలకు ఎందుకు వచ్చాడు, మాకన్నా ఎక్కువ మీకే తెలవాలి నరేష్ మహారాజు గారు. ఎందుకంటే కొండ విశ్వేశ్వరరెడ్డి, రమేష్ మహారాజు గారు మీరంతా ఒక ఫ్యామిలీకి సంబంధించిన మనుషులు అని చెప్పుకున్నారు. ఇంతకుముందు మీరే చెప్పుకున్నారు. కేవీ రంగారెడ్డి గారి మనుమడైన కొండ విశ్వేశ్వరరెడ్డి తండ్రి కె మాధవరెడ్డి గారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ మీద ఎన్నో సమాజ సేవా కార్యక్రమాలు, ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు ఈ రంగారెడ్డి జిల్లాలో మొత్తంలో తీసుకొచ్చారు. వాళ్ళు ఎన్నో కాలేజీలు పెట్టి పేద విద్యార్థులకు వాళ్ళకు ఉచితంగా చదివించి వాళ్ళకి అభివృద్ధికి తోడుగా ఉంటూ అండగా ఉంటూ అలాంటి కార్యక్రమాలు ఎన్నో తీసుకొచ్చారు పేదవాళ్ళ గురించి కొండ మాధవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. అలాంటి నాయకులకు మీరు ఈ విధంగా విమర్శించడం తగదు. ఎందుకంటే వాళ్ళు జాబ్ మేళా పెట్టింది ఒక ఏదో రాజకీయాల గురించి కాదన్న, ఆయన స్వచ్ఛందంగా తాండూరు ప్రాంతంలో ఉద్యోగాలు లేక చదువుకొని చాలామంది ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఆయన తాండూరు ప్రాంతంలో జాబ్ మేళా పెట్టి దగ్గర దగ్గర 2000 నుంచి 3000 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అది మీకు తెలుసా నరేష్ మహారాజ్ గారు? ఎందుకంటే 2000 నుంచి 3000 మంది మేము ఉన్నాం అక్కడ ఆ జాబ్ మేళాలో. వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళ ట్రైనింగ్ పంపించారు. 45 రోజులు ట్రైనింగ్ హైదరాబాద్లో కూకట్పల్లిలో ట్రైనింగ్ ఇస్తున్నారు. మల్టీనేషనల్ కంపెనీలలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మల్టీనేషనల్ జాబ్ కూడా ఇప్పించేంత గ్యారంటీ తీసుకున్నారు కూడా వాళ్ళు. అలాంటి ఒక మంచి కార్యక్రమం చేస్తే మీరు అభినందించడం పోయి మీరు అభినందించకండి, కానీ మంచి అభినందించకుండా ఉట్టి కూర్చున్న మంది కూడా ఇలాంటి అభాండాలు వేసి వాళ్ళ మీద దోషులుగా చేయడం, ప్రజలలో చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మీరు దోషులైపోయి మీరు అవుట్డేటెడ్గా రాజకీయాలకు దూరంగా అయిపోతున్నారు. చేసే వాళ్ళని చేయలేరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి. ఈరోజు మా కొండ విశ్వేశ్వరరెడ్డి ఎన్ని ఇబ్బందులు పెట్టాడు మహేందర్ రెడ్డి గారు మీరు మీకు తెలియదా? ఆ రోజు ఈ రంగారెడ్డి జిల్లా ఈ ఎంపీ చేవెళ్ల ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గం ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన టీఆర్ఎస్ తరపు నుంచి తిరగనీయకుండా చేసింది. ఈ విషయాన్ని కేటీఆర్ గారికి కేసీఆర్ గారు కూడా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు చెప్తే ఈయన ఏదో మహేందర్ రెడ్డి పెద్ద ఏదో చేస్తారని చెప్పి నువ్వు మహేందర్ రెడ్డి గారు మీరు ఉట్టి కూర్చొని కొండ విశ్వేశ్వరరెడ్డి గారి మధ్యలో పోకండి ఆయన అనడం తప్పు కదా. ఆ రోజు కేటీఆర్ కూడా మహేందర్ రెడ్డికి సమర్థించుకున్నాడు ఆ రోజు. అలాంటి ఇబ్బందులు పెట్టినందుకు అది ఒక నియంతగా కేసీఆర్ ఒక నియంత రాజ్యంలో ఉన్నందుకు అలాగే బయటికి రావాలని చెప్పి బయటకు వచ్చి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి ఉద్దేశంలో ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కువ కాంగ్రెస్ పార్టీలో. అలాంటి ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలి, ఈ ప్రాంతం ఉన్న చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, జాబ్ల పరంగా కానీ, వ్యవసాయ పరంగా కూడా చేయాలని చెప్పి ఆయన ఎంతో కుతూహలంతో ఉన్నాడు. ఆయన.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో నరేష్ మహారాజు కొండా విశ్వేశ్వర రెడ్డి గారిని మరియు రోహిత్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. నరేష్ మహారాజు గారు ఒకటే మీకు అడుగుతున్నా, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి విశ్వాసం కోల్పోయినన్నారు. ఆయనకు చరిత్ర ఉంది. కొండా వెంకటరంగారెడ్డి, ఆయన తర్వాత వాళ్ళ మేనల్లుడు చెన్నారెడ్డి, తర్వాత జస్టిస్ మాధవరెడ్డి, మాధవరెడ్డి తర్వాత వాళ్ళ కొడుకు కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆయన 30 సంవత్సరాలు స్టేజ్లో ఉండి ఏదో చేయాలి జనాలకని ఆయన ఇక్కడికి వచ్చిండు. ఇక్కడికి వచ్చి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణలో పాల్గొని కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీగా గెలిచిండ్రు చేవెళ్ళ పార్లమెంట్ నుంచి. మీరు అప్పుడు ఆయన వెనకనే తిరిగిండ్రు మనమందరం కలిసి.
తిరిగి ఈరోజు మీ స్వార్థాన్ని గురించి నువ్వు పూటకో పార్టీ చేంజ్ చేసుకుంటా 2 సార్లు కర్ణాటక నిలబడి, తర్వాత అదే మీరు టీడీపీలో నిలబడి మీరు జనాలను మభ్యపెట్టి జనాల నుంచి ఏం తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళు జనాలకు ఏమి ఇవ్వాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. తేడా అక్కనే వాళ్ళ పేరులోనే ఉంది కొండ. మీరు ఢీకొనలేకనే విశ్వాసం కోల్పోతున్నాను. మీకు ఒకటే అడుగుతున్నా, నీకు గతంలో జరిగిన ఎలక్షన్లో చందు మహారాజ్ కొడుకు నరేష్ మహారాజ్ అని చెప్తున్నాను. చందు మహారాజ్ ముందు చెప్పుకుంటున్నావు, తర్వాత నరేష్ మహారాజ్ అని చెప్తున్నావు. చందు మహారాజ్ వారసులు మొన్న ఒకటే బషీరాబాద్ మండలంలో 1100 మెజార్టీ చిల్లర పైచిలకు చిల్లర మెజార్టీ ఇచ్చారు. వాళ్ళు నిజమైన వారసులు చందు మహారాజ్ వారు, వాళ్ళు మీరు కాదు. చందు మహారాజుకు మోసం చేసి చందు మహారాజ్ తనలో మీరు చెప్పుకోకండి. మీరు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి తనేలు. మీరు ఆ పార్టీ ఒత్తాసు పలుకుతున్నారు. మీకు పూటకి ఏం గడవాలి ఏం లేదని ఖబర్దార్ మీకు చెప్తున్నాము. కొండా విశ్వేశ్వరెడ్డి గారు కానీ రోహిత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది కాదు. నీ స్థాయి ఒకసారి గుర్తుంచుకో. ఎందుకంటే మాకు చందు మహారాజ్ మాణిక్రావు అంటే మాకు మాణిక్రావు వాళ్ళు ఫీల్డ్ తెచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఇప్పుడు మీడియా ప్రకారం చెప్తున్నాం, నారాయణరావు అంటే మేము అభిమానిస్తాం ఆయనకు, ఆయన మా గురువు. సరే, పరిస్థితులను బట్టి పోయిందేమో. మేము కాంగ్రెస్లో ఉన్నాం, కాంగ్రెస్కే చేస్తాం, జనాలకే చేస్తాం. మీరు కాంగ్రెస్ మీరు చేయరు, కాంగ్రెస్ మీరు వెళ్ళిండ్రు, బయటికి వెళ్ళిండ్రు. విశ్వేశ్వరరెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది కాదు. నీకు విమర్శించే విశ్వాసం కోల్పోయినట్టు. రాబోయే 11 తారీఖు ఎలా పోలింగ్ ఉంది, మే 23 తారీఖు రిజల్ట్ ఉంది. ఆ రోజు విశ్వాసనీయత ఎవరు కోల్పోతారని జనం నిర్ణయిస్తారు, నువ్వు అది నిర్ణయించేది. మాకు ఆ తాండూరులో సత్తా, కాంగ్రెస్ వాళ్ళకు సత్తా ఉంది, మంచి వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, మంచి వాళ్ళనే గెలిపిస్తారు. రాబోయే రోజుల్లో కొండా విశ్వేశ్వరెడ్డి గారు ముందు మా వాళ్ళు అన్నట్టు 30,000 మెజార్టీతోని మొన్న 2700 చిల్లర మెజార్టీ రోహిత్ రెడ్డికి వచ్చింది. దానికి ఇంకో 0 యాడ్ చేసి 30,000 మెజార్టీ తాండూరు కాన్స్టిట్యున్సీ నుంచి మేము ఇస్తామని ప్రతి మీడియా ముందు తెలుపుతున్నాం.
ఈరోజు నిన్న నరేష్ మహారాజు ఒక మాట అన్నారంట, కొండ విశ్వేశ్వరుడు గురించి నరేష్ మహారాజ్కి ఏం తెలుసు, జాక్పాట్ మా ఎమ్మెల్యే అంటున్నాడు. ముందుగా జాక్పాట్ అంటే ఎవరని నువ్వే ఉండవు. మెయిన్ పాయింట్ జాక్పాట్ తాండూరు ఎవరికైనా అడుగు, చిన్న పిల్లలుగా అడుగు, జాక్పాట్ అంటే నువ్వు నీ పేరు వస్తుంది. రమేష్ మహారాజు వాళ్ళ జాక్పాట్ ఉన్నదమ్మా, కాంగ్రెస్ ఏం లేదు, వాళ్ళు వస్తారు ఏదో వస్తారు ఏమో చేసిపోతారు అంటుంది. మీరు అంత తెలివిమంతులు ఉంటే ఈరోజు టీఆర్ఎస్ ఎందుకు పోతున్నారు అయినా? మీరు కాంగ్రెస్లో ఉండి టీఆర్ఎస్లో పోయినారు, టీఆర్ఎస్ కొంచెం టీడీపీలో పోయినారు, ఇప్పుడు కర్ణాటకలో పోయినారు. మీరు మీకు జాక్పాట్, మీరే జాక్పాట్ అంటే మందికి అంటారు నాయన. మీరు ముందుగా తెలుసుకోండి, 9 గంటలకు లేదు కాదు, పొద్దుగా నసుకొని లేవండి. మీరు ముందుగా ఒక రైతు ఇంటి ముందరకు వచ్చి కూకుంటే నవాబు లాగా 8 గంటలకు వేస్తారు కాదు, 3 గంటలు వేస్తారు. మీరు ముందుగా జాక్పాట్ జాక్పాట్ అంటారు, రేపు 4 వేసుకోండి ఏదో జాక్పాట్ చేస్తాం. కొండ విశ్వేశ్వర అంటున్నాడు, రోహిత్ రెడ్డి అంటున్నాడు. రోహిత్ రెడ్డి వచ్చినందుకు మీకు కింద తడిసినాయి బాబా, మీ కింద తడిసినాయి కాబట్టి మీరు అక్కడికి పోయారు. మీరు నిజమైన కాంగ్రెస్ మనుషులు ఉంటే నరేష్ మహారాజులకు వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళకు ఉంటే ఈరోజు ఉన్నాడు నేను ఇలా నీకే పొద్దు మూట దొరకదు కాబట్టి నేను అక్కడ.